అబ్బా అసలు ఈ చిన్నంతోనైతే ఎంత తలనొప్పి అవుతుందో రోజు రోజుకి. నా frustration అయితే పెరుగుతూనే ఉంటుంది. అట్లా చేస్తాను వీడు రోజు ప్రతిదానికి లొల్లే, ప్రతిదానికి. మార్నింగ్ టిఫిన్ చేయమంటే లొల్లే, ఇదెందుకు చేసినావు అంటాడు. మళ్ళీ నెక్స్ట్ డే అడిగింది చేస్తే మళ్ళీ అట్లా లొల్లే. ఆ తినడమేమో తినడు. మొన్న ఉప్మా రవ్వతోనే ఉప్మా చేసిన, ఈ ఉప్మా ఎందుకు చేసినావు అంటాడు. సరే మరి నీకు ఏది చేయాలో చెప్పు అంటే తీసుకొచ్చిండు ఉప్మా రవ్వ. అరే నేను దాంతోనే చేసిండ్రా అంటే వినడు, లేదు నువ్వు చేయలేదంటాడు. ఇంట్లో ఉన్నది అది ఒకటేరా, దాంతోనే చేసినా, నువ్వు చూడు కావాలంటే ప్యాకెట్ ఓపెన్ చేసినా అంటే అప్పుడు చూసి సరే అన్నాడు. తినురా అంటే చల్లారింది, నువ్వు మళ్ళీ చేయి అంటాడు. ఎన్ని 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 చెప్పాలి వీని గురించి అసలు. బ్రేక్ఫాస్ట్కి లొల్లే, లంచ్కి లొల్లే, డిన్నర్కి లొల్లే, ప్రతిదానికి లొల్లే. ఇక ప్రశ్నలు అయితే ఎన్ని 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 అడుగుతాడు, రోజుకు 1000 అడుగుతాడు కావచ్చు కనీసం. మమ్మీ నువ్వు ఎటు పోతున్నావు, నువ్వు ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, దీనికి ఇది మ్యాచింగ్ అవుతుందా, ఇవాళ ఏం టిఫిన్ చేస్తావు. పొద్దున్న లేచినాక ఫస్ట్ ఫస్ట్ రెండే ప్రశ్నలు, ఇవాళ ఏం వారము, ఇవాళ ఏం టిఫిన్, ఇవి రెండే ప్రశ్నలు. ఈ ప్రశ్నలతో స్టార్ట్ అవుతుంది ఇక డే. స్టార్ట్ అయిందంటే ఇక ఎండ్ కాదు ఇది. మమ్మీ నువ్వు ఎప్పుడు పుట్టినావు, నేను ఎప్పుడు పుట్టినా, నాన్న ఎప్పుడు పుట్టిండు, పప్ప ఎప్పుడు పుట్టిండు, అమ్మమ్మ ఎప్పుడు పుట్టిండు, తాత ఎప్పుడు పుట్టిండు, పక్కింటోళ్ళు ఎప్పుడు పుట్టిర్రు, వాళ్ళు ఎందుకు అటు పోతారు, ఆటోలు ఎందుకు పోతున్నాయి, బస్సులు ఎందుకు పోతున్నాయి, వీళ్ళు ఎందుకు స్కూల్కి పోతలేరు, వాళ్ళు ఆ డ్రెస్ ఎందుకు వేసుకున్నారు, ఎన్ని ప్రశ్నలు అడుగుతాడో అసలు. అసలు విసుగే రాదు. ఇవన్నీ ప్రశ్నలు కాకుండా ఒక్క హస్బెండ్స్ని మనం ఏదో ఒక 2-3 ప్రశ్నలు అడుగుతుంటే ఎన్ని ప్రశ్నలు వేసి విసిగించుతున్నాం అంటారు. వీళ్ళు కనీసం రోజుకు 1000 వేస్తారు ప్రశ్నలు అయితే. అవన్నీ విని వాటికి సమాధానం చెప్పడానికి మనకు రాదు ఆ frustration. ఎప్పుడు మమ్మీలు భార్యలు అరుచుకుంటూనే ఉంటారు, ఎప్పుడు అరుస్తారు అంటే ఎందుకు అరవరు? పిల్లలు ఇట్లా చేసినాక కోపం రాదా? పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళ అల్లరిని చూసి ఏమనుకుని ఉంటారా? ఇట్లా ఇట్లా హస్బెండ్స్ కానీ ఫాదర్ ఎవరైనా వచ్చే వరకు పిల్లలు ఏడ్చుకుంటున్నావు లేకపోతే అల్లరి చేసుకుంటూనే ఉంటే కోపం వచ్చి ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటారు అని చెప్పి కోపం వస్తుంది మీకు. పొద్దునుండి సాయంత్రం వరకు భరించుకుంటుండే మాకు రాదా? ఇంకా frustration ఉండమంటే ఎందుకుంది frustration? డే మొత్తం ఇంట్లోనే ఉండాలి, వాళ్ళని చూసుకుంటూనే ఉండాలి, వాళ్ళ ఏడుపులు చూసుకుంటూ ఉండాలి, వాళ్ళ ప్రశ్నలకు ఆన్సర్ చెప్పాలి, వాళ్ళు చెప్పిందల్లా మేము చెయ్యాలి. ఎన్ని చేసినా కూడా మేము ఇంట్లోనే ఏం చెయ్యము. ఇంకా ఇంకెట్లా? ఇంకా అన్నిటికంటే ఈ పిల్లల గోలనే పెద్ద గోల. ఈ హాలిడే వచ్చిందంటే ఇంకా అయిపోయింది సంగతి. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు లేర్రా లేర్రా అంటే లేవరు. లేదు స్కూల్ లేని రోజు మాత్రం మమ్మీ మమ్మీ లే, మమ్మీ లే, 6 అవుతుంది మమ్మీ లే, 6:30 అవుతుంది మమ్మీ లే, సూర్యుడు వచ్చిండు లే అని లేపుతాడు ఇంకా నా చిన్న కొడుకు. ఇక అట్లుంటుంది. అరే హాలిడే రా, కాసేపు ఎక్కువసేపు పండుకుందాం కొంచెం రెస్ట్ అనుకుంటే అట్లా లేదు. ఆ హాలిడే రోజు ఇంకింత పొద్దున్న లేపుతారు.
ఇవన్నీ చూసుకుంటూ కూడా హో అవునా పిల్లలు కదా అట్లనే చేస్తారు అనుకుంటూ ఉండాలంటే మాతో కాదు, మేము కూడా మనుషులమే. ఈ పిల్లలను భరించడం అంటే పెద్ద పెద్ద అంటే పెద్ద టాస్క్. పేషెన్స్ లేదు ఎవ్వరికి, అందుకే అరుస్తాను అనుకుంటే పేషెన్స్ ఉంది అందుకే కేవలం అరుస్తున్నాం, వాళ్ళని ఏం అంటలేము. మా Frustration ఏదో ఒక రూపంలో బయటకు పోవాలి, లేకపోతే స్ట్రెస్ లాగా అట్లనే ఉండి మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అసలు అర్థమవుతుందా మీకు? మామ్స్ ఏమంటారు మీరు చెప్పండి, నిజమేనా కాదా చెప్పండి, కామెంట్ చేయండి నాకు దీని మీద మీరు.